హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని SV trends నుంచి షాప్ నెంబర్ అరవై ఆరు అండి. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి కిడ్స్ కలెక్షన్. కిడ్స్ కలెక్షన్ కూడా మనకి అంటే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పాపల నుంచి అండ్ మనకి పదిహేను ఏళ్ల పాపల వరకు కలకత్తా కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అండ్ వీడియో మొత్తం అంతే. మీకు వచ్చేసరికి అంటే బాంబే, నాగ్పూర్, అలానే అహ్మదాబాదు, బాంబే అలా కలెక్షన్ ఉంటుంది కదా. ఈ రోజు వచ్చేసరికి కలకత్తా కలెక్షన్లో మనము కిడ్స్ వేర్ అయితే అండ్ న్యూ ఇయర్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, లేదు అంటే కిడ్స్ కలెక్షన్ మీద బిజినెస్ చేసే షాపులు వాళ్ళని ఉద్దేశించిన వీడియో కావచ్చు అండి. అండ్ మనకి ఫుల్ కలెక్షన్ అయితే అంటే ఈ రోజు అప్డేటెడ్ డిజైన్. సో ఎవరైతే బిల్ అనేది మనకి టెన్ థౌజండ్ చేస్తారో వారికి వచ్చేసరికి మనకి గుంటూరు, ఏపీ, తెలంగాణ వరకు మనకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందండి. అండ్ మీకు వచ్చరికి అంటే బస్ డిపో అలా ద్వారా మీకు వచ్చరికి ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఇస్తారనమాట. ఇంకా ఆ పైన ఎంత కలెక్షన్ మీరు పర్చేస్ చేసిన కొంతమంది అయితే యాభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు అలా కూడా అంటే షాపులు వాళ్ళకు కూడా మీకు బల్క్గా కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ స్కిప్ చేయకుండా చూ చూస్తూ ఉంటే అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మెన్స్ వేరు, బాయ్స్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. అలానే మనకి వచ్చేసరికి హ్యూజ్ కలెక్షన్ అండి. మనకి బండిల్స్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ రోజు షేర్ చేసేదంతా కూడా కలకత్తా కలెక్షన్, ఇదైతే గమనించండి. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం. అలానే మనకి వైట్, బేబీ పింక్, అలానే రెడ్ కలర్, ఈ త్రీ కలర్స్ మాత్రం మీకు ఎంత కలెక్షన్ కావాలన్నా three hundred sixty five days మీకు ఏదైనా డ్యాన్స్ కాంపిటీషన్స్ కానీ స్కూల్స్ కానీ అవైలబిలిటీలో ఉంటుందండి. ఫుల్ కలెక్షన్ కూడా అది కూడా. సో వీడియో వాచ్ చేసేద్దాము.
హాయ్ అండి, welcome to SV trends. మన షాప్ నెంబర్ వచ్చేసి షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ అండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. S V Trends wholesale kids wear shop అన్నమాట. అందరికీ తెలిసిన షాపే. ఇవాళ మన వీడియో వచ్చేసి ఓన్లీ హోల్సేల్ కి అనమాట.
ఓకే,
ఓన్లీ రీసెల్లర్స్ కి, షాప్స్ షాప్స్ లో అమ్ముకునే వాళ్ళకి మాత్రమే. సింగిల్ పీస్ అనేది మాత్రం అస్సలు ఇవ్వము.
సో క్రిస్టమస్ నుంచి మనమైతే సేల్ అనేది పెట్టాము.
ఓన్లీ బండిల్స్ వైజ్ గా సేల్ అనేది పెట్టాము.
అండ్ క్రిస్టమస్ కి చాలా మంది కస్టమర్స్ వచ్చి రిసీవ్ చేసుకున్నారు, ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకున్నారండి. మళ్ళీ తిరిగి మనం ఇప్పుడు జనవరి అలానే మనకి పొంగల్ కూడా ఉంది కాబట్టి కంటిన్యూ మనకి వీడియోస్ అనేది ఇలానే హోల్సేల్ వీడియోస్ అనేది వస్తూనే ఉన్నాయి.
పొంగల్ కూడా ఉంది, న్యూ ఇయర్ పొంగల్ కి లేటెస్ట్ కలెక్షన్ అనేది వస్తూనే ఉంది.
అవును.
అన్ని కొత్త ట్రెండింగ్ ఐటమ్స్, అన్ని అద్భుతమైన ఐటమ్స్ అండి. ఏది కూడా తీసేయటానికి లేదు. ఇవాళ మన video వచ్చేసి కలకత్తా ఐటమ్ అంతా చూపిస్తాను.
Okay, Calcutta collection, girls collection.
only girls wear చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కూడా మళ్ళీ బాయ్స్ వేర్ ఒకటి, మెన్స్ వేర్ ఒకటి, బాంబే కలెక్షన్ ఒకటి, మనకి నాగ్పూర్ ఐటమ్, అలా ప్రతిదీ పార్ట్స్ వైజ్ గా కంపల్సరీగా చూపిస్తూ ఉంటాం.
Okay
టూ డేస్ కి టూ డేస్ కి మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తాయి. అంటే మన దగ్గర ఏమేం కలెక్షన్ ఉంటుంది అనేసి మనం పార్ట్స్ వైజ్ గా చూపిస్తా ఉంటాము.
okay అండి. అవును.
ఇప్పుడు మనకి న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్, చాలా అద్భుతమైన కలెక్షన్ వచ్చింది. మళ్ళీ ఒక్కసారి షాప్ అడ్రస్ అయితే చెప్తాను, అందరూ ఖచ్చితంగా వినండి, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
ఓకే అండి.
వైష్ణవి హోల్సేల్ మార్కెట్ అండి. ఇది opposite best Price కి ఆపోజిట్ గా ఉంటుంది.
Vaishnavi Cloth market.
మనది షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ అనమాట, S V Trends.
ఓకే అండి. S V Trends.
ఆ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మన షాప్ నుంచి చాలా హోల్సేల్ వీడియోస్ అయితే వచ్చినాయి.
అవును,
తప్పకుండా అవి కూడా ఒకసారి మీరు డిస్క్రిప్షన్ లో లింక్స్ అయితే ఇస్తాము, అవి కూడా ఒకసారి చూడండి.
షూర్ అండి.
ఇదంతా లేటెస్ట్ కలెక్షన్, మళ్ళీ మన న్యూ ఇయర్ కి వచ్చిన కలెక్షన్ అనమాట. ఇది జీరో సైజ్ అంటే సిక్స్టీన్ ఎయిటీన్, వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు సరిపోతుంది.
ఓకే అండి.
ఇది గాగ్రా మోడల్.
ఓకే,
అంతా ఇప్పుడు ట్రెండ్ అంతా పంచదార లాగా డాట్స్ లాగా వస్తుంది, పట్టు బార్డర్ అనమాట.
అవును, పంచదార స్టోన్స్ విత్ మనకి కస్టమైజేషన్ లుక్ అయితే వచ్చిందండి.
కస్టమైజేషన్ లుక్ వస్తుంది గాగ్రా.
అండ్ ఇది కూడా మనకి జార్జెట్ కాకుండా కల్నేతలో మనకంతా కూడా పట్టు ఫ్యాబ్రిక్ అనమాట.
చాలా క్వాలిటీ కూడా చాలా స్మూత్నెస్ వస్తుంది చిన్న పిల్లలకి.
కలకత్తా కలెక్షన్.
ఇదంతా కూడా కలకత్తా కలెక్షన్.
ఓకే అండి.
ఇది wholesale price three fifteen rupees పడుతుందండి, మూడు వందల పదిహేను రూపాయలు పడుతుంది.
మూడు వందల పదిహేను రూపాయలు. ఎన్ని ఉంటాయండి పీసులు?
దీంట్లో వచ్చేసి సిక్స్ పీసెస్ ఉంటాయండి, three Colours వచ్చేస్తాయి.
Six pieces common.
సిక్స్టీన్ త్రీ ఎయిటీన్ త్రీ ఉంటాయి.
Okay
ఏదైనా సరే బండిల్ వైజ్ గా తీసుకోవాల్సి ఉంటుందండి.
okay three fifteen into six.
Three fifteen into six కంపల్సరీగా ఇది ఒక్కటనేది మాత్రం ఇవ్వమండి.
Okay అండి.
అన్ని హోల్సేల్ రేట్స్ హోల్సేల్ వైజ్ గా కోసమే ఇస్తున్నాం ప్రైసెస్ అన్నమాట, బండిల్స్ వైజ్ గా
అమ్ముకునే వాళ్ళకి, షాపుల వాళ్ళకి, ఇళ్ల దగ్గర వ్యాపారం చేసే వాళ్ళకి ఉద్దేశించి చేస్తున్న వీడియో అండి.
ఉద్దేశించిన కలెక్షన్ అన్నమాట.
ఎవరైతే ten thousand ten thousand above purchase చేస్తారో వారికి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. ఇది కూడా గమనించండి. అండ్ మరొక డిజైన్.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది ఒక వెస్ట్రన్ స్టైల్ వస్తుంది.
ఓకే అండి.
టూ ఎయిటీ రూపీస్ పడుతుందండి.
టూ ఎయిటీ రూపీస్ పడుతుంది.
హెవీ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే అండి.
రెండు can can నెట్లు, నెట్ లైనింగ్ ఇవన్నీ ఇస్తాడు. వేస్తే కూడా చాలా బుట్టలాగా వస్తుంది.
Okay.
ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర ఉండే కలెక్షన్ నేను చూపించినంత కూడా different different items అయితే చూపిస్తాను, new డిజైన్స్ అయితే చూపిస్తాను.
And new designs and మార్కెట్లో మీకు రెగ్యులర్ గా కనపడవు అనమాట. వీరి దగ్గరికి ఫస్ట్ వస్తూ ఉంటాయి. ఎస్వీ ట్రెండ్స్ లో మనము so many
latest models మీకు న్యూ కలెక్షన్ ఉంటుంది, ట్రెండింగ్ ఐటమ్, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే three years four years five years కి వస్తుంది. టూ టెన్ రూపీస్ పడుతుంది, Only two one zero అనమాట.
two ten rupees.
త్రీ colours వచ్చేస్తాయి, త్రీ సైజెస్ వచ్చేస్తాయి.
Okay
దీనికి లెగ్గిన్ ప్యాంట్ కూడా వచ్చేస్తుంది. Three years four years five years ఆ లోపల ప్రతి దానికి లైనింగ్స్ ఇవన్నీ కామన్ గానే ఇచ్చేస్తాను.
okay కానీ లోపల three colours, three sizes, six pieces ఉంటాయి. ఓకే అండి.
హెవీ క్వాలిటీ మీకు ఎక్కడ మార్కెట్ లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఇలాంటి రేట్లు అయితే అస్సలు ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ అండి.
సో కన్ఫ్యూజ్ అయితే చేయమండి. ఓకే, కలకత్తా కలెక్షన్ కన్ఫ్యూజ్ చేయము.
చాలా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
స్మూత్ నెట్టెడ్ హెవీ మెటీరియల్. వావ్, చాలా బాగుంది.
టూ ఫార్టీ రూపీస్ పడుతుందండి.
Two forty six colour chart.
దీంట్లో కూడా సిక్స్ కలర్స్ దాకా వచ్చేస్తాయి. ఈ Three years బేబీకి సరిపోతుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
Okay అండి.
కాటన్ కానీ బనియన్ క్లాత్ కానీ అవి కూడా రెగ్యులర్ ఐటమ్స్ కూడా ఉంటూనే ఉంటాయి.
ఇంకా మన దగ్గర కలకత్తా కలెక్షన్ కాకుండా అంటే కొత్తగా చూసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా.
ఆ బాంబే ఐటమ్ ఉంటుంది, బాయ్స్ వేర్ ఉంటుంది, మెన్స్ వేర్ ఉంటుంది, ఢిల్లీ ఐటమ్ ఉంటుంది.
వే బాంబే ఐటమ్.
నాగ్పూర్ లో పెద్ద సైజ్ లాంగ్ డ్రెస్సెస్ కలెక్షన్ ఉంటుంది. Tops, leggings, western wear, kids girls కి, టీన్ గర్ల్స్ కి జీన్స్ ప్యాంట్స్, షార్ట్ టాప్స్ అవన్నీ కూడా ఉంటాయండి.
ఓకే అండి. ఓకే అండి.
కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళకైతే కనుక మనకు ఆల్రెడీ ఏముంటాయని తెలియదు కదా.
అంటే ఏమేమి దొరుకుతాయి అనేది.
లాంగ్ డ్రెస్సెస్ ఉంటాయండి, టీన్ గర్ల్స్ కి లేడీస్ కి జీన్స్ ఉంటాయని అడుగుతున్నారు.
అవును.
అవి కూడా అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. ఎక్సెప్ట్ శారీస్ తప్ప మిగతా అన్ని రెడీ టు వేర్ రెడీమేడ్ అన్ని ఉంటాయి.
ఓకే అండి. Okay okay
ఇదిగోండి, ఇదొకటి లేటెస్ట్ ఫ్రిల్ టైప్ వస్తుంది. ఇలా బెల్ హ్యాండ్స్ వస్తాయి. ప్రతి ఒక్కటి నేను చూపించేదంతా డిఫరెంట్ గా ఉన్న కలెక్షన్, Festival collection చూపిస్తున్నాను.
okay different. Okay అండి.
రెగ్యులర్ కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి వన్ థర్టీ రూపీస్ పడుతుందండి, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
భలే ఉందండి. చాలా రీజనబుల్గా ఉంది అండ్ ఎక్స్పెన్సివ్గా స్టైలిష్గా ఉంది పీస్ కూడా.
రెగ్యులర్ కలెక్షన్ కూడా ఉంటుంది, స్టైలిష్ గా కూడా ఉంటుంది ఇది ఒక లేటెస్ట్ ట్రెండీ ఐటమ్, అసలు చాలా మూవింగ్ ఐటమ్ అనమాట.
కొంచెం పార్టీ వేర్ లుక్ చూడండి ఎంత బాగుందో.
దీనికి బెల్ట్ కూడా సపరేట్ గా ఇస్తాడు.
ఓకే,
చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి, ఫోర్ జీరో ఫైవ్ పడుతుందండి. దీంట్లో సిక్స్ కలర్స్ వచ్చేస్తాయి.
సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది.
ట్వంటీ నుంచి thirty, thirty two, thirty four, thirty six, thirty eight ఇలా సైజెస్ వరీగా ఉంటాయి. అంటే మీకు సైజ్ పెరిగితే కాస్ట్ కూడా పెరుగుతుంది. ఇది పెద్ద సైజ్ కూడా మళ్ళీ ఇదేనా అని అడగొద్దు ఎవరు, సైజ్ పెరిగిద్ది కాబట్టి కాస్ట్ కూడా మారుతూ ఉంటుంది.
కాస్ట్ కూడా. ఓకే
ఇది పట్టు టైప్ గాగ్రానే, ఇదిగోండి చున్నీ వస్తుంది.
ఓకే అండి.
ఇలా సపరేట్ సపరేట్ గా మిడ్డీ వస్తుంది, నారాయణపేట పట్టు లాగా.
ఓకే ఓకే పెద్ద బార్డర్.
బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
పిల్లలు ఇలా వేసుకుంటే ఎంత బాగుంటారు అసలు.
ఆ ప్రతిదీ ట్రెడిషనల్ వైజ్ గా కావాలంటే ట్రెడిషనల్ వైజ్ గా, వెస్ట్రన్ వైజ్ గా కావాలి అంటే వెస్ట్రన్ వైజ్ గా.
ఓకే, ఓ వెస్ట్రన్ లుక్.
ఇదిగోండి వెస్ట్రన్ లుక్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్ చూడండి చాలా ఓపెన్ హ్యాండ్స్ లాగా ఇచ్చాడు.
అవునవును.
అసలు క్వాలిటీ కూడా heavy quality ఉంటుంది fabric.
Fabric fabric first of all fabric పిల్లలు అలా వేసుకొని మెత్తగా ట్వంటీ టు థర్టీ వరకు ఉంటుంది.
ఇది ట్వంటీ నుంచి థర్టీ వరకు వస్తుంది, అంటే త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు సరిపోతుంది అనమాట ఈ మోడల్స్.
సెవెన్ ఇయర్స్ వరకు ఆల్మోస్ట్.
ఇలాంటివి నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇప్పుడు ఈ మోడల్లో మనకు వచ్చేసి మినిమం గా టెన్ డిజైన్స్ దాకా ఉంటాయండి. నేను ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవుతుందని.
అవునవును.
మినిమం గా టెన్ డిజైన్స్ దాకా ఉంటాయి ప్రతి ప్యాటర్న్ లో కూడా.
ఓకే, మళ్ళీ ఆల్మోస్ట్ ఒక టెన్ వరకు ఉంటాయి డిజైన్స్.
ఆ టెన్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే ఓకే, ఒక్క డిజైన్.
ఇలా కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కంపెనీలో వచ్చినప్పుడు టెన్ డిజైన్స్ ఉంటాయి అనమాట.
ఓకే అండి.
దీంట్లో సిక్స్టీన్ ఎయిటీన్ ఉంటుంది, ట్వంటీ థర్టీ ఉంటుంది, థర్టీ టూ థర్టీ ఫోర్ అంటే నైన్ ఇయర్స్ వరకు ఇలాంటి మోడల్స్ అనేది ఉంటుంది.
ఓకే,
ఇది ఒక వెస్ట్రన్ ప్యాటర్న్, ఇది కూడా లాంగ్ ఫ్రాకే, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
నైస్.
అంటే పార్టీ వేర్ లుక్ అనమాట. Only three sixty five rupees పడుతుందండి.
Okay, three sixty five.
ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ వచ్చేస్తాయి.
ఇది మెటీరియల్ ఫ్యాబ్రిక్ తీసుకోవడానికి వెళ్తే ఎంత హై చెప్పారు అనండి.
ఎంత అవునండి, ఇది బాంబే దాంట్లో ఇమిటేషన్ వచ్చేసింది అనమాట కలకత్తాలో.
ఓకే ఓకే,
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అనమాట. మినిమం గా ఇది మనం ఈజీగా షాప్స్ కి షోరూమ్స్ కి అలా వెళ్తే ఎయిట్ హండ్రెడ్ అలా తీసుకుంటారండి.
ఈజీగా. అవునవును,
ఇది కస్టమైజేషన్ చేసినందుకే తీసుకుంటారు ఇలా ఫ్రిల్స్ స్టైల్లో.
తీసుకుంటారు. అవును,
మన కలర్స్ కూడా అంతా కూడా ఇంగ్లీష్ కలర్స్ వచ్చేస్తాయి.
ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి.
చాలా నైస్ లుక్ ఉంటుంది, ఇలా చాలా బాగుంటుంది.
guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని ఎస్వి ట్రెండ్స్ అండి. షాప్ నెంబర్ అరవై ఆరు. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది.
ఇలా వెస్ట్రన్ స్టైల్.
అండ్ మనకి వచ్చేసరికి చూడండి ఎంత లుక్ ఎలా ఉందో. అండ్ మనకి షర్ట్ అండ్
మనకి ఏంటంటే మన షాప్ స్పెషాలిటీ, మన దగ్గర కావాలంటే హై క్వాలిటీలో కావాలంటే హై క్వాలిటీలో ఉంటుంది. లో బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకి, కొంచెం ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి కావాలన్నా లో బడ్జెట్ లో ఉంటుంది. హెవీ క్వాలిటీ షోరూమ్స్ లలో అమ్ముకునే వాళ్ళకి, పెద్ద షాప్స్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే వాళ్ళకి కూడా అలాంటి క్వాలిటీస్ కూడా ఉంటాయి.
ఓకే, షాపులు వాళ్ళకి పెద్ద బల్క్గా కావాలి అన్న.
ఇది చూసారంటే ఇది వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి, only One sixty rupees.
ఓకే, one sixty only.
కొంచెం ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇలా పట్టు ఫ్రాక్స్ లో, దీంట్లోనే కొంచెం హెవీ క్వాలిటీలో కావాలి అనుకునే వాళ్ళకి అలా ఎన్ని రకాల వాళ్ళకి అన్ని రకాల వాళ్ళకి మన దగ్గర అందుబాటు రేట్లో ఆ మోడల్స్ లా కానీ క్వాలిటీలో కానీ క్లాత్ లో కానీ అన్ని రకాల డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అనమాట.
ఓ అవును, అందుబాటులో ఉంటాయి.
దీంట్లో కూడా sixteen eighteen twenty twenty four ఇలా చాలా బుట్ట ఫ్రాక్ లాగా వస్తుందండి, చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే, చూడండి ఎంత బాగుందో అసలు, ఎక్స్పెన్సివ్గా ఉంది రియల్లీ.
ఇది వచ్చేసి two fifteen rupees, two one five పడుతుంది మనకు హోల్సేల్ ప్రైస్.
two రెండు వందల పదిహేను రూపాయలు.
ఇలా ఫోర్ ఫ్రిల్స్ వస్తుంది. చాలా అసలు ఎంత బాగుంటుంది అంటే వేసుకుంటే బర్త్డే బేబీస్ కానీ మనం షాప్స్ లో అయినా విడిగా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఈజీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి కొనుక్కొని వస్తాము.
బర్త్డే ఈజీగా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
ఇది ప్రతి పీస్ కి కూడా మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు మార్జిన్ అయితే వేసుకోవచ్చు.
ప్రాఫిట్ వస్తుంది.
మనది ఏంటంటే ఫుల్ హోల్సేల్ షాప్ కాబట్టి ఈ ప్రైసెస్ అయితే ఇస్తున్నాము.
ఇది ఒకటి గమనించండి. దీంట్లో రెడ్ కలర్ కానీ వైట్ కలర్ కానీ కావాలి అంటే కనుక, ఇంకా ఎవరైనా న్యూ ఇయర్స్ కి అలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళకి డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అలా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.
అవును.
ఎన్నైనా సరే బల్క్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
ఎప్పుడు ఇప్పుడు ఓన్లీ న్యూ ఇయర్ అని కాదండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో కూడా మనకి ఏదైనా డాన్స్ ప్రోగ్రామ్స్ లో కూడా ఏదైనా స్కూల్ యానివర్సరీ కానీ అలా కావాలన్నా కూడా మనమైతే ప్రొవైడ్ చేయగలము.
మూడు వందల అరవై ఐదు. ఓకే. ఓకే.
కొంచెం మినిమం గా ఒక టెన్ డేస్ అలా చెప్పినా కూడా, ఆర్డర్ ఇచ్చినా కూడా ఈ వైట్ రెడ్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా ఉంటూనే ఉంటాయి కంటిన్యూషన్ గా ఇవ్వగలం.
ఓకే అండి. మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఇవ్వగలము, ఎంత కలెక్షన్ కావాలి అన్నా.
ఎంత white red pink colour frocks ఇలా ఫ్రిల్స్ లో వచ్చేసి ఎప్పుడైనా ఉంటూనే ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే అండి.
మీకు ఇంకేదైనా కలర్ కావాలి అని చెప్పినా కూడా స్కూల్ యానివర్సరీకి దానికి కూడా మనం అయితే ప్రొవైడ్ చేయగలము, ఒక ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ ముందు చెప్తే కనుక.
ప్రొవైడ్ చేయగలుగుతాము.
ఇది ఒక గాగ్రా మోడల్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి.
ఇదంతా క్రషింగ్ వచ్చేసేసి పైన అంతా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా లేటెస్ట్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ మోడల్ వస్తుందండి.
ఓకే అండి.
దీంట్లో కూడా చిన్న సైజెస్ పెద్ద సైజెస్ అన్ని ఉంటాయి. ఇలా హ్యాండ్ కూడా మనకి లాంగ్ వస్తుంది హ్యాండ్ అనేది.
ఓకే. ఓకే.
ఇలా ఫ్రిల్ అటాచ్ అయి ఉంటుంది.
అటాచ్ అయి ఉంటుంది.
ఇలా బెల్ట్ సిస్టమ్ అనేది ఇస్తాడు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
చాలా బాగుంది. ఓకే.
ఇలా ప్యాటర్న్ అంతా క్రషింగ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది, కొంచెం డిఫరెంట్ గా
క్రష్ వచ్చింది. అవునవును. అండ్ అండ్ కంప్లీట్ వాషబుల్ కూడా, అండ్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోగలిగినటువంటి కలెక్షన్ అన్నమాట.
కంప్లీట్.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అందుకని ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. క్లాత్ పట్టుకొని చూసుకొని మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇంకా లేని పక్షంలో మాకు కుదరదండి, చాలా దూరము అనుకుంటే గనక మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి.
ఓకే అండి.
మినిమం గా టెన్ థౌసండ్ అయితే బిల్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా పట్టు బార్డర్ చందేరి టైప్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్లిట్టర్స్ వచ్చేస్తాయి.
చాలా బాగుంది. అవునవును.
ఇది వచ్చేసి పెద్ద సైజ్ వచ్చేసి మనకి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
Four seventy five rupees
దీనికి ప్యాంట్ కూడా వస్తుంది. మినిమం గా మనం ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ కి ఇచ్చుకోవచ్చు.
ఈజీగా.
దీంట్లో చిన్న సైజెస్ కూడా ఉంటాయి మనకి.
ఓకే అండి.
Twenty six thirty thirty two thirty four అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉంటుంది ఈ మోడల్.
ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఈ మోడల్ మనకి అవైలబిలిటీలో ఉంటుంది.
నేను ప్రతిదీ చూపించట్లేదు, అంటే దీంట్లో అన్ని సైజెస్ ఉంటాయి. కాస్ట్ కూడా తగ్గుతుంది. సైజ్ తగ్గితే కాస్ట్ తగ్గుతుంది, సైజ్ పెరిగితే కాస్ట్ కూడా ఫిఫ్టీ రూపీస్ అలా చేంజ్ అవుతూ ఉంటుంది.
కాస్ట్ పెరుగుతుంది. అండ్ బాక్స్ ఏం లేదండి, కొంచెం చిన్న సైజులు తీసుకుంటే కొంచెం బాక్స్ మీద తగ్గుతుంది, పెద్ద సైజులు తీసుకుంటే బాక్స్ మీద కొద్దిగా ప్రైస్ పెరుగుతుంది అనమాట.
మన కాస్ట్ కూడా మనం చెప్పాము లాస్ట్ టైం వీడియోలో కూడా, ఎవరికి అలా మనం ఒక ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా అనేది ఉండదండి. ప్రతి ఒక్కరికి కూడా మనము కాస్ట్ అనేది అక్కడ మన కోడ్ అనేది మెన్షన్ చేస్తాము బాక్స్ మీద. ఎవరికి కావాల్సింది వాళ్ళు వచ్చి చూసుకొని తీసేసుకోవచ్చు. ఒకరికి ఒకలాగా వేసాము అనేది కూడా ఉండదు.
ఓకే.
క్వాలిటీ పరంగా కానీ క్లాత్ పరంగా కానీ కాస్ట్ పరంగా కానీ మన మార్కెట్ లో మనకి ఎస్వి ట్రెండ్స్ అంటేనే ఒక పేరు అనేది ఉంది.
అవును, కిడ్స్ అంటే SV trends.
ఒక్కసారి అందుకనే కిడ్స్ అంటే SV trends, trending Item కావాలి అంటే ఎస్వి ట్రెండ్స్. అందుకని ఒక్కసారి షాప్ ని విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే మీ కలెక్షన్ లో కలుపుకోండి.
ఓకే.
చాలా మంది కూడా ఇప్పుడు అసలు మొన్న మన వీడియోస్ చూసి చాలా దూరం నుంచి అయితే మన వీడియోస్ చూసి వచ్చారండి. అసలు జాయ్స్ ట్రెండ్స్ అంత దూరం నుంచి ఎక్కడో పల్లెటూర్లకు కూడా వెళ్ళిపోతూ ఉంది. అంత దూరం నుంచి కూడా వచ్చి ఆన్లైన్ లో చూసి మేము వచ్చి పర్చేస్ చేసుకున్నామండి. చాలా బాగుంది కలెక్షన్. మేము ఏమో అనుకున్నాము, మీ షాప్ కి వచ్చాక తెలిసింది ఇంత కలెక్షన్ ఉంటుందా అసలుకి. చాలా బాగుందండి.
Really nice. షేర్ చేసిన డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
చాలా డిజైన్స్ ఇది కూడా. దీంట్లో కూడా మనకి చిన్న సైజ్ ట్వంటీ థర్టీ ఉంటుంది, థర్టీ టు థర్టీ ఫోర్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుందండి. ఇలా పోచీ స్టైల్ వస్తుంది, చాలా బుట్ట లాగా వస్తుంది వేసుకుంటే కూడా.
వావ్, పౌచీ స్టైల్ వచ్చింది, హెవీ లుక్ చాలా బాగుంది.
దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ వస్తాయి అనమాట.
త్రీ కలర్ చార్ట్ అసలు సిక్స్ సెవెన్ ఇయర్స్ పాపలు వేసుకుంటే ఎంత బాగుంటుందో అసలు.
దీంట్లో మనకు త్రీ ఇయర్స్ నుంచి ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి.
త్రీ ఇయర్స్ నుంచి ఉన్నాయి. ఓకే ఓకే ఓకే
చాలా మోడల్స్, ఒక మోడల్ కాదు. ఇలా ఫ్రిల్ టైప్ వచ్చేస్తుంది ఇది ఒకటి.
సో ఏంటంటే ఇప్పుడు వీడియో పర్పస్ అండ్ రీసెల్లర్స్కి ఏంటంటే కొత్త డిజైన్స్ నా కలకత్తాలో ప్రెజెంట్.
కొత్త డిజైన్స్ మన దగ్గర ఇంట్రొడ్యూస్ అయినాయి. ఈ వీక్లీ వీక్లీ మనకి డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి అని తెలియటం కోసం అనేసి మనం ఈ వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాము. ఇదంతా ఇలా క్రషింగ్ వచ్చేస్తుంది, అంతా గోల్డ్ వచ్చేస్తుందండి.
ఓకే
మనకు అంతకుముందు సిల్వర్ లో వచ్చినవి కూడా ఉన్నాయి, ఇప్పుడు వచ్చేసి గోల్డ్ వచ్చింది ఇది.
ఇప్పుడు ప్రెజెంట్ గోల్డ్ ట్రెండ్ అయింది. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. క్రషింగ్ వస్తుంది, ఇలా శారీ ఫ్రిల్ లాగా వస్తుంది, అంత గోల్డ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే
మన దగ్గర ఇది గోల్డ్ వర్క్ కావాలంటే గోల్డ్ థ్రెడ్ లో ఉంది, సిల్వర్ లో కావాలంటే సిల్వర్ లో కూడా ఉంది, సిల్వర్ లో కూడా ఉంది.
ఓకే ఈ ఫినిషింగ్ మనకి గోల్డ్లో ఉంది, సిల్వర్లో రెండిట్లో ఉందన్నమాట.
ఆ ఇది పెద్ద సైజు.
సైజెస్ ఏమేమి అవైలబిలిటీలో ఉంటాయండి?
దీంట్లో twenty six thirty thirty two thirty four X L అంటే మినిమం గా మనకు ఫైవ్ ఇయర్స్ పాప నుంచి లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు సరిపోతుందండి ఈ సైజు.
ఓకే, ఫైవ్ టు ట్వెల్వ్ వరకు ఉన్నాయి. గోల్డ్ విత్ సిల్వర్ వరకు ఉన్నాయి.
ఆ ఇది పెద్ద సైజు, సిల్వర్ కూడా ఉంటుంది. దీంట్లో కూడా త్రీ కలర్స్ వస్తాయి. బాక్స్ వచ్చి సిక్స్ పీసెస్ వస్తాయి. ఏదైనా సరే ఫుల్ బండిల్ వైజ్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్ అండి, only three seventy rupees.
Okay okay three seventy rupees ఈ సైజు గురించి చెప్తున్నాము. అండ్ సైజు పెరిగితే ప్రైస్ పెరుగుతుంది, సైజు తగ్గితే ప్రైస్ తగ్గుతుంది.
Price పెరుగుతుంది.
అండ్ మనకి సిక్స్ ఓ
అంటే నేను అన్ని మోడల్స్ సైజెస్ ఏది చేతికొస్తే అలా చూపిస్తున్నాను, సైజెస్ వరిగా అని కాకుండా.
అవునవును.
ఇది చిన్న సైజ్ అండి, జీరో సైజు, సిక్స్టీన్ ఎయిటీన్, చాలా క్యూట్ గా ఉంటుంది.
వావ్, క్యూట్ ఉంది.
ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఓన్లీ టూ హండ్రెడ్ అండి.
టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇది హోల్సేల్ కాబట్టి ఈ కాస్ట్.
రియల్లీ నైస్.
మనమైతే సింగిల్ అయితే అస్సలు ఇవ్వము. ఎవరు కాంటాక్ట్ అయ్యి fifty rupees hundred rupees extra వేసుకొని ఇస్తారా అని మాత్రం ఎవరు అడగొద్దండి.
పూర్తిగా హోల్సేల్ షాప్.
ఓన్లీ హోల్సేల్ అనమాట. ఫుల్ గా బండిల్స్ వైజ్ గా తీసుకోవాలి. ఒక బండిల్ తీసుకున్నా కూడా ఇవ్వమండి, అది కూడా చెప్తున్నాను. మినిమం గా ten thousand pure hundred percent wholesale అన్నట్టు అనమాట.
Ten thousand.
మనము టెన్ థౌసండ్ గా మినిమం గా బిల్ చేసుకునేటట్టయితే కనుక ఈ కాస్ట్ ఇస్తాము, సింగిల్ గా అనేది మాత్రం ఇవ్వము.
అవును.
ఇది వచ్చేసి ఇది ఒకటి, ఇది సిల్వర్ థ్రెడ్ వస్తుంది అంతా కూడా.
ఓకే అండి.
ఇది కూడా ఫ్రిల్ టైప్ వచ్చేస్తుంది, కింద బార్డర్ కూడా వర్క్ వస్తుంది ఇట్లా మొత్తము సిల్వర్ తోటి పంచదార లాగా.
ఓకే. ఇప్పుడు మనకి షుగర్ స్టోన్ బాగా హైలైట్ అయింది.
ఆ శారీస్ ఎలా వస్తున్నాయో పిల్లలకి కూడా ఈ ఫెస్టివల్ కి ఇలా రిలీజ్ అయింది.
అవును.
హ్యాండ్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్ వస్తుంది.
ఓకే, four zero five.
ఇది వచ్చేసి ఫోర్ జీరో ఫైవ్ పడుతుంది అంటే thirty two thirty four size. దీనికి ప్రతి దానికి ప్యాంట్ కూడా ఇస్తాడు. మన కలకత్తా వాటికి ప్రతి దానికి లెగ్గిన్ ప్యాంట్ కూడా ఇస్తాడు.
Okay అండి. బాటమ్ అనేది ప్రొవైడ్ ఉంటుంది.
బాటమ్ అనేది కూడా ప్రొవైడ్ ఉంటుంది.
సో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయము.
థర్టీ టూ థర్టీ ఫోర్ వచ్చేటప్పటికి
అండ్ మనకి వచ్చేసరికి కలకత్తా కలెక్షన్ అయితే కలకత్తా అని, అండ్ బెంగళూరు అయితే బెంగళూరు అని, బాంబే అయితే బాంబే అని కలెక్షన్ మేము మెన్షన్ చేస్తాము.
బాంబే కలెక్షన్ అని చూపిస్తున్నాం. మీకు ఏదైనా కావాలి అంటే గనక హోల్సేల్ లోనే కావాలి అంటే మేము ఇక్కడికి షాప్ కి విజిట్ చేయలేకపోతున్నామండి, మేము మీ కలెక్షన్ కలుపుకోవాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళకి కొంచెం ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసి పెట్టండి, సైజెస్ పెట్టండి.
ఓకే.
లేదంటే మీకు సైజెస్ ఏమైనా అర్థం కాకపోతే నాకు చెప్పినా కూడా మాకు ఈ సైజెస్ లో ఇన్ని ఇయర్స్ వాళ్ళకి కావాలండి అని చెప్పినా కూడా నేనైతే మీకు వీడియో కాల్ చేయటం కానీ మీరు స్క్రీన్ షాట్స్ పెడితే అవి పంపించడం కానీ జరుగుతుంది.
ఓకే అండి.
మినిమం గా టెన్ థౌసండ్ అనేది మాత్రం బిల్లింగ్ మాత్రం కంపల్సరీగా చేయాలండి, అప్పుడే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి టెన్ థౌసండ్ కంపల్సరీ అయిపోతుందండి.
హోల్సేల్ అంటే ఈజీగా టెన్ అనేది కామన్ అసలు, ఎందుకంటే కావాలి కదా.
ప్రతిదీ ఒక్కొక్క సైజ్ అయితే ఆ బాక్స్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తుంది మేడం, బాగా ట్రెండ్.
రియల్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది హ్యాండ్.
ఇది మనకు బెల్ట్ సిస్టమ్ అనేది సపరేట్ గా ఇస్తాడు. బెల్ట్ అనేది ఆ బెల్ట్ అనేది ఇలా అటాచ్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే, హిప్ బెల్ట్ మనకి వచ్చరికి విడిగా అనమాట. ఓకే, అటాచ్ కాకుండా విడిగా వస్తుంది.
దీంట్లో మనకి అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఆల్ సైజెసా అంటే ఏ ఏజ్ నుంచి?
ఫైవ్ ఇయర్స్ బేబీ నుంచి Twenty six thirty thirty two thirty four X L double X L అంటే మినిమం గా ఫిఫ్టీన్ ఇయర్స్ పాపకు సరిపోయేంత సైజెస్ వరకు కూడా మనకి ఉన్నాయి.
Five two. ఓ ఓకే
దీంట్లో మనకి ప్రతి దాంట్లో బండిల్ కి సిక్స్ పీసెస్ వచ్చేస్తాయి, ఫోర్ కలర్స్ అనేది వచ్చేస్తుంది.
ఓకే అండి.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. అసలు లాస్ట్ టైం కూడా మనం ఇది వచ్చింది ఈ కలెక్షన్ మన దగ్గర వెంటనే అయితే అయిపోయింది, చాలా మందికి మనం ఇవ్వలేకపోయాము, అందుకని చెప్పేసి ప్రొవైడ్ చేసాం. మళ్ళీ కూడా స్టాక్ అయితే ఫుల్ గా రీస్టాక్ అయింది, చాలా బాగుంది, చాలా హిట్ కలెక్షన్ అనమాట.
ఓకే, బాగా హిట్ కలెక్షన్ అయితే.
ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు వీడియో వస్తుంది కాబట్టి చూసేసి అందరూ వెంటనే కనుక పర్చేస్ చేసుకోండి. ఇది కూడా ఒకటి శారీ ఫ్రిల్ టైప్, ఇక్కడ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఫ్రిల్ వచ్చేసేసి అటాచ్ వస్తుంది. మనం ఇందాక బిగ్ సైజెస్ లో చూపించాము చూపించాము అది డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఒక సైజులో చూసాం మనం ఇందాక.
ఇక్కడ ప్యాటర్న్స్ అనేది చేంజ్ అయ్యే ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయి.
ఫ్లవర్ డిజైన్ మారింది.
ఇది వచ్చేసి ట్వంటీ థర్టీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
దీనికి కూడా బెల్ట్ అనేది సపరేట్ గా ఇచ్చేస్తాడు.
సపరేట్ హిప్ బెల్ట్ అండి.
ప్రతిదీ ఇప్పుడు బెల్ట్ అనేది కామన్ గా సపరేట్ గా ఇచ్చేస్తున్నాడు.
పిల్లలకి ఏంటంటే ఇలా బెల్ట్ కానీ ఉంటే ఇంట్రెస్టింగ్గా వేసుకుంటారు.
ఏదో ఒకటి స్పెషల్ అట్రాక్షన్ అనేది ఉంటే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ గా వేర్ చేస్తారు.
అవును.
ఇలా బెల్ట్ వస్తుంది, మనకు వర్క్ కూడా ఇస్తాడు. ఇంకా కొంతమంది నారాయణపేట అడుగుతూనే ఉన్నారండి.
అసలు ఇది ఎవర్ గ్రీన్.
నారాయణపేటలో కొంచెం తక్కువలో కావాలి, కాస్ట్ తక్కువలో అంటే ట్రెడిషనల్ లుక్ కావాలి, కొంచెం తక్కువ కాస్ట్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఫ్రాక్ అండి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకి పొంగల్కి కూడా ట్రెడిషనల్ లుక్ కావాలి కాబట్టి. ఓకే, అటాచబుల్.
ఇది గాగ్రా కాదు, ఫ్రాక్ అటాచ్డ్. పైనంతా కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది, చమ్కీ వర్క్ వచ్చేస్తుంది. ఇలా ఎలిఫెంట్ డిజైన్ తోటి ఇలా బుట్ట చేతులు వస్తుంది.
ఓకే,
ఇది కస్టమైజేషన్ చేసినట్టు ఉంటుందండి. ఇది లెవెన్ ఇయర్స్ పాపకు సరిపోతుంది.
అవును. Okay,
XL size అంటే ఇది ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
four fifty five rupees పడుతుంది.
Only four fifty five rupees. Border కూడా బిగ్ బార్డర్ లాగా వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుంది.
దీంట్లో కూడా ఇలా డిఫరెంట్ టైప్స్, ఇలా మనకు పంచదార టైప్ లో కూడా డిఫరెంట్.
ఓకే, వావ్, నైస్.
ఇలా బెల్ హ్యాండ్స్ ఇస్తాడు. హ్యాండ్స్ అనేది సపరేట్ గా డిఫరెంట్ గా ఇచ్చేస్తాడు. ఇలా ఫ్రిల్ అటాచ్ అయ్యి వస్తుంది.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
దీంట్లో కూడా మనకి అన్ని సైజెస్ ఉన్నాయండి. Twenty six thirty thirty two thirty four X L double X L అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది.
ట్వెల్వ్ ఇయర్స్ వరకు.
ఇది పెద్ద సైజ్ అనమాట. అంటే ఇది ఎక్సెల్ సైజు మనకు ట్వెల్వ్ ఇయర్స్ వరకు సరిపోతుంది.
ఓకే,
ఇది పెద్ద సైజ్ వచ్చి సిక్స్ ఫార్టీ రూపీస్ పడుతుందండి.
సిక్స్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఆ దీంట్లో ఒక హెవీ క్వాలిటీ అనమాట ఇది. దీంట్లో కొంచెం తక్కువ క్వాలిటీలో కూడా కొంచెం తక్కువ కాస్ట్ లో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు.
క్వాలిటీ హెవీ. ఓకే అండి,
ఇదిగో నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ టైప్ లో Alia cut అనమాట.
ఇది ఇంకొక model. Okay okay, Alia neck kids కూడా.
Alia cut లో థ్రెడ్ వర్క్, kids లో కూడా Alia cut thread work, thread work కూడా చాలా self Thread work వస్తుంది.
Okay okay okay, complete మనకి సెల్ఫ్ థ్రెడ్ work.
చాలా నైస్ లుక్, decent colours వచ్చేస్తాయి.
కూల్గా ఉందండి, అంటే cool డీసెంట్ కలర్ చార్ట్ వచ్చింది.
ఇవన్నీ light colour, water colour chart వస్తుంది. కొంచెం చామన్ చాయగా నల్లగా ఉన్న వాళ్ళకైతే చాలా బాగా నప్పుతుందండి ఈ కలర్ అనేది. ఇది వచ్చేసి పెద్ద సైజు.
Okay,
దీంట్లో కూడా మన చిన్న సైజెస్ పెద్ద సైజెస్ అన్ని ఉంటాయి. ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. పెద్ద size, Big sizes అనమాట.
four forty rupees.
అంటే XL size minimum గా ట్వెల్వ్ ఇయర్స్ అబోవ్ గా ఉన్న వాళ్ళకి.
Okay, X L size వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఇలా మనం చెప్పాను ఇందాక white, pink, red colour frocks ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని సైజెస్ కావాలంటే అన్ని సైజెస్.
ఓకే
ఇదిగోండి దీంట్లో వైట్ కలర్ చిన్న సైజు సిక్స్టీన్ ఎయిటీన్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ వరకు సరిపోయే అన్ని సైజెస్ వరకు మనకు వైట్, పింక్, రెడ్ ఎప్పుడు అవైలబిలిటీలోనే ఉంటుంది.
ఓకే, మనకి వైట్, పింక్ అండ్ రెడ్ వచ్చేసరికి మీకు ఏదైనా అంటే డాన్సెస్కి అకేషనల్గా గ్రూప్ డాన్సులు కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట.
రెడ్ అకేషన్ వైజ్ గా ఏది ఎప్పుడు కావాలన్నా
అది కూడా three hundred and sixty five days S V Trends నుంచి మీకు కలెక్షన్ అయితే ఇవ్వగలుగుతాము.
Sixty five days only new year అని కాదు, క్రిస్టమస్ అని కాదు, ఎప్పుడు అవైలబిలిటీలోనే ఉంటుందండి.
ఆ, కాదు. ఉమ్.
ఇది ఒక ఫ్రాక్, బుట్ట ఫ్రాక్ లాగా వస్తుంది.
చాలా బాగుంది.
ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది, పైన అంతా సింపుల్ గా వర్క్. చిన్న పిల్లలకి ఏంటంటే ఇది ట్వంటీ నుంచి థర్టీ దాకా, thirty to thirty four X L size, three sizes వస్తాయండి.
త్రీ సైజెస్ వస్తాయి.
ఆ ఎన్ని ఫ్రాక్స్ ఏ వేసినా కూడా ఫ్రాక్స్ వేస్తే అంత లుక్ అనేది ఉండదు, త్రీ ఫోర్త్ లాగా వస్తుంది కదా.
లుక్ కిడ్స్ కదా.
తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళు ఫ్రాక్స్ వేసుకోవడానికి ఇంకా కుదరదు కాబట్టి పిల్లలు చాలా మంది వరకు ఫ్రాక్స్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు.
వే రియల్లీ.
ఇలా ఫ్రాక్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఇలా పెద్ద గేరా వస్తుంది, బెల్ట్ వస్తుంది, ఇలా బుట్ట చేతుల్లాగా, ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది.
ఓకే. వేసుకుంటే మాత్రం ఆ బాడీ ఫిట్టింగ్కి చాలా బాగుంటుంది కిడ్స్కి.
చాలా బాగుంటుంది పిల్లలకి. ఏంటంటే కిడ్స్ కి ఫ్రాక్స్ ఏ లుక్ అనమాట. ఇలా మీకు మనకి చెంకీ వర్క్ కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది.
అవునవును. ఓకే ఓకే
ఇంకా మనకి పెద్ద సైజెస్ లోకి వచ్చేటప్పుడు కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి.
ఓకే అండి.
ఇది బిగ్ సైజ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కి వస్తుంది, ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏనండి ఇది.
ఫోర్ సిక్స్టీ ఫైవా?
ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఇలా కోట్ టైప్ వస్తుంది.
బా, రీసెల్లర్స్కి మంచి ప్రాఫిట్ అండి.
మంచి ప్రాఫిట్ అండి. మినిమం గా one fifty rupees, two hundred rupees ఈజీగా సేల్ చేసుకోవచ్చు హ్యాపీగా ఇంటి దగ్గర కూర్చొని కూడా.
అవునవును, easy, అది ఈజీగా వస్తుంది, ఈజీగా మాకే అర్థమవుతుంది.
మనం ఈ ఫెస్టివల్ టైంలో చాలా మంది అంటున్నారు మేము ఇలా శారీస్ పెట్టుకుంటాము, కిడ్స్ వేర్ పెట్టుకోవాలనుకుంటున్నాము, మాకు ఏమైనా ప్రాబ్లం అవుతుందని.
ఉమ్.
ఏం అవ్వదండి.
ఆ. ఉమ్.
అసలు మనకి అన్ని ఫెస్టివల్స్ అన్ని <laughs> అన్ని ఫెస్టివల్స్ అన్ని మీకు బ్యాక్ బాగా ఉన్నాయి కాబట్టి, మీకు ఆల్రెడీ శారీస్ అమ్ముకునేది అలవాటు ఉంది కాబట్టి మీరు ఈజీగా సెలబ్రేట్ అసలు అమ్ముకోవచ్చండి.
మీ వెనక ఎస్వి ట్రెండ్స్ వాళ్ళు ఉన్నారు అంతే. ఉమ్. ఉమ్.
అందరూ శారీస్కి వచ్చిన వాళ్ళందరూ కిడ్స్ ఉంటారు, అడుగుతూ ఉంటారు కాబట్టి.
ఆ, ఖచ్చితంగా అసలు ఉమ్.
అదే అందరూ అడుగుతున్నారండి, కిడ్స్ కూడా తీసుకురండి తీసుకురండి, మేము ఎలా సక్సెస్ అవుతామా లేదా అని భయం వేస్తుందని చెప్పేసి మేము కొంచెమే తీసుకెళ్తున్నాం అని చెప్పి మొన్న ఒక సిస్టర్ వచ్చి తీసుకెళ్లారు.
డౌట్ రేజ్ చేస్తున్నారా?
టూ డేస్ కి మళ్ళీ వెంటనే వచ్చి మళ్ళీ ఫిఫ్టీ థౌసండ్ కి తీసుకెళ్లిపోయారు.
ఉమ్. వావ్, సూపర్.
వెంటనే అయిపోయిందండి, చాలా బాగుందండి అని అదే చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
అసలు ఎంత పల్లెటూర్ల వాళ్ళు కూడా చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా మన కలెక్షన్ కోసం, మన కలెక్షన్ బాగుంది అని చెప్పేసేసి చాలా, అంటే మన ఛానల్ అంత దూరం దాకా పోయింది, మా మధ్య బాండింగ్ అనేది జాయ్స్ ట్రెండ్స్ వాళ్ళ కలిసింది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thanks చెప్తున్నామండి జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ వాళ్ళకి.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే ఓకే. ఉమ్.
అసలు చాలా మంది ఎంతో దూరం నుంచి వచ్చారండి.
ఉమ్.
అసలు మా మాకు తెలీదు ఇలాంటి కలెక్షన్ మీ దగ్గర ఉంటుంది అని చెప్పేసి.
ఉమ్.
ఇది ఫోర్ టెన్ రూపీస్ పడుతుందండి, only four ten, big size western model అనమాట.
ఫోర్ టెన్ rupees, చాలా బాగుంది. ఉమ్. ఉమ్. Really nice.
అసలు మీ దగ్గర ఇంత కలెక్షన్ ఉంటుంది, ఇన్ని మోడల్స్ ఉంటాయి, ఎప్పుడు మేము విజిట్ చేయలేదు, మీ షాప్ ని చూడలేదు అని చెప్పేసి చెప్తున్నారండి.
ఉమ్.
ఇది పెద్ద సైజు, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
ఉమ్. ఓకే ఓకే.
అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి సరిపోతుందండి, ఫిఫ్టీన్ సరిపోతుంది.
ఈజీగా థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వాళ్ళకి సరిపోతుంది. ఉమ్.
ఓన్లీ సిక్స్ ట్వంటీ రూపీస్ అండి. ఇలా ఇప్పుడు అసలు ప్రెసెంట్ రన్నింగ్ మోడల్ అంతా ఇలా పంచదార, ఇలా వైట్, సిల్వర్ లో, థ్రెడ్ వర్క్ లో ఇలాంటి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మనకి క్వాలిటీని క్లాత్ ని బట్టి number of models, number of designs మీకు కావాల్సిన రేట్ లో ఉంటాయండి.
అబ్బా, రియల్లీ నైస్ అండి. వైట్, సిల్వర్.
అంటే తక్కువ క్వాలిటీలో కావాలి అనుకునే వాళ్ళకి తక్కువ క్వాలిటీలో ఉంటుంది, తక్కువ ప్రైస్.
సో అన్ని రకాల వాళ్ళని మనము కంప్లీట్గా కలెక్షన్స్తోనే బయటికి పంపించగలుగుతాం. ఏ ప్రైస్ అయినా ఇవ్వగలుగుతాము.
ఎలాంటి కలెక్షన్ కావాలన్నా మనం ఇవ్వగలుగుతాం. వాళ్ళకి ఏ రేంజ్ లో కావాలి అనుకున్నా కూడా మన దగ్గర అలాంటి రేంజెస్ లో అయితే మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్.
ఇదంతా కూడా న్యూ ఇయర్ కి వచ్చిన కలెక్షన్, అంటే ఈ వీక్ లో వచ్చిన కలెక్షన్ అనమాట.
ఈ వీక్. ఉమ్.
ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లో మోడల్స్ అనేది చేంజ్ అవుతూనే ఉంటాయి.
అది కూడా కలకత్తా కలెక్షన్లో వచ్చిన డిజైన్స్ అండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట.
ఆ రకంగా చూస్తే ఇంకా అన్ని రకాల ఊళ్ళ ఊర్ల నుంచి ఇన్ని డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా ఎంత కలెక్షన్ ఉందో మీరు ఒకసారి ఊహించండి. ఎస్వి ట్రెండ్స్ అంటేనే
చూడండి, మనకి పంచదారల ఈ ఈ మోడల్స్ అనేది మినిమం గా ఒక ఫైవ్ డిజైన్స్ చూపించామండి. అంటే ఇలా హ్యాండ్స్ అనేది ఇదేమో బెల్ హ్యాండ్స్ వచ్చింది, ఒకటేమో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది, ఆ ఎలిఫెంట్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాంటివి.
అవునవునవును. బెల్ స్లీవ్స్ బార్డర్ వచ్చింది, ఒకటేమో మనకి ఎలిఫెంటా హ్యాండ్స్ వచ్చినాయి.
అయితే కాస్ట్ ని బట్టి క్వాలిటీని బట్టి రేటు మారుతూ ఉంటుందండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి.
ఓకే.
అందుకని తప్పకుండా ఒకసారి షాప్ ను అయితే విజిట్ చేయండి. మీ కలెక్షన్ లో మా ఐటమ్ అయితే కలుపుకోండి, మీరైతే సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తారు. దాంట్లో అయితే డ్యామ్ షూర్. ఎందుకంటే అంత గ్యారంటీగా చెప్తున్నాము అంటే మన కలెక్షన్ అనేది అంత బాగుంటుంది.
అంత బాగుంటుంది.
ప్రతిదీ కూడా న్యూ డిజైన్స్, న్యూ ట్రెండింగ్ లో డిజైన్స్ కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త డిజైన్స్ కావాలి, కొత్తగా ట్రెండింగ్ గా ఉండాలి, కొత్త మోడల్స్ ఎక్కడ దొరుకుతాయి అని ఆన్లైన్ లో చాలా మంది సెర్చ్ చేస్తూ ఉన్నారు.
అవును.
మాకు మీ షాప్ దొరికిందండి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అని వచ్చి అందరూ మామూలుగా పర్చేస్ చేసుకోవటం వెళ్ళ వెళ్ళటం వేరండి.
<laughs> రియల్లీ రియల్లీ ఎందుకు
కా అసలు చాలా మంది చాలా సంతోషంగా హ్యాపీగా మేము మళ్ళీ నెక్స్ట్ టైం మీ దగ్గరికే వస్తాము, మీ కలెక్షన్ మాకు చాలా బాగుంది, మేము చాలా హ్యాపీగా మనీ చాలా ప్రాఫిట్ వచ్చింది మాకు మీ కలెక్షన్ లో, మీ షాప్ కి ఖచ్చితంగా విజిట్ చేస్తాం, మేము రెగ్యులర్ కస్టమర్స్ అవుతాము అని చెప్పి సంతోషంగా వెళ్ళటం వేరండి.
సంతోషంగా.
అసలు చాలా హ్యాపీగా ఉందండి.
రియల్లీ అండి, రియల్లీ. ఒక కస్టమర్ ఫస్ట్ సారి రావడం కన్నా రెండోసారి మూడోసారి రావటం చాలా గ్రేట్.
రెండోసారి వచ్చి చాలా సంతోషంగా వెళ్ళటం, మాకు మంచి కలెక్షన్ అందింది మీ దగ్గర నుంచి.
అది కూడా రియల్లీ.
అసలుకి మేము చాలా ఇంట్లో ఉండి కూడా ఇంత మంచి కలెక్షన్ మేము ఆన్లైన్ లో చూసి మీ షాప్ ని సెర్చ్ చేసుకొని మేము వచ్చాము, చాలా బాగుందండి మీ కలెక్షన్ బాగుంది, మీ మీ దగ్గర ఉన్న స్టాక్ బాగుంది, మీ రిసీవింగ్ బాగుంది అని చెప్పేసి ఎంతో మంది సంతోషంగా చెప్పి వెళ్ళిపోయారండి.
Okay,
దానికి మాత్రం చాలా ధన్యవాదాలు ముందు జాయ్స్ ట్రెండ్స్ వాళ్ళకి. అది మారుమూల పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు కూడా చాలా దూరం నుంచి కూడా వచ్చారు.
thank you so much అండి. అదే అదే అంటే నిజమే.
వాళ్ళకి అసలుకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా లేదట, కొంచెం దూరం నుంచి వేరే ఊరు గూడూరు దగ్గర నుంచి తెచ్చుకుంటామండి అని చెప్పేసి వచ్చారు. అసలు ప్రతి ఒక్కళ్ళు తెచ్చుకొని వచ్చారు.
అక్కడికి వేయించుకొని తెచ్చుకున్నారు. ఓ
మళ్ళీ ఒక టూ డేస్ వీడియో కాల్ చేసేసి ఫస్ట్ టైం తీసుకున్నారు, తర్వాత షాప్ కి వచ్చి విజిట్ చేసి తీసుకొని వెళ్ళారు.
ఓకే, నైస్.
అది అదేంటంటే కస్టమర్స్ సంతోషంగా వెళ్తే అదొక హ్యాపీనెస్ అన్నమాట.
రియల్లీ.
అసలు చాలా మంచి మా మధ్యలో కమిట్మెంట్ కానీ మంచి బాండింగ్ అనేది ఏర్పడింది. ఎవరితోనైనా కస్టమర్స్ అనేది చాలా లాంగ్ నుంచి కూడా వచ్చి మంచి మంచి ఐటమ్స్ అందినాయి అని సంతోషంగా వెళ్తున్నారు. అది చాలా హ్యాపీగా ఉందండి. అందుకోసం కంపల్సరీగా షాప్ అయితే విజిట్ చేయండి. నైన్టీ నైన్ పర్సెంట్ వచ్చి చూడండి, మన కలెక్షన్ చూసేసి మీకు ఏ కావాలో అవి తీసుకెళ్తూ ఉంటే మీ టేస్ట్ అనేది మాకు తెలుస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం నుంచి మీరు వీడియో కాల్ చేసినా కూడా మేము అనేది చూపిస్తాము.
వన్స్ ఒకసారి అయితే వచ్చి చూడండి మా కలెక్షను.
నెక్స్ట్ వీడియోలో మనం బాయ్స్ కలెక్షన్ అయితే చూపిస్తాం.
బాయ్సా?
సపరేట్ గా బాయ్స్ కలెక్షన్ అనేది చూపిస్తాము.
ఓకే అండి.
మన దగ్గర మెన్స్ వేర్ కూడా ఉంటుందండి. అంటే జెంట్స్ వి జీన్స్ ప్యాంట్లు కానీ షర్ట్స్ కానీ సింగిల్ షర్ట్స్, అలాగా మళ్ళీ షార్వాణీస్ జెంట్స్ వి కూడా ప్రతి వీడియో ఎపిసోడ్స్ వైజ్ గా పార్ట్స్ వైజ్ గా పార్ట్స్ వైజ్ గా ఇస్తాము.
కన్ఫ్యూజ్ చేయకుండా మనము ఇంతకు ముందులాగే డిఫ్ ఎపిసోడ్స్ వైజ్గా. ఓకే,
మన మీకు కావాలి అంటే వీడియోతో సంబంధం లేకుండా వచ్చేసేయండి.
వీడియో కాల్. అవును అవును.
అన్ని కలెక్షన్స్ అయితే ఎప్పుడు అందుబాటులో ఉంటూనే ఉంటాయి. ప్రతి వీక్ లో మోడల్స్ అనేది వస్తూనే ఉంటుంది. నెక్స్ట్ మన దగ్గర బాంబే కలెక్షన్ కూడా ఉంటుంది. అంటే బాంబే కలెక్షన్ లో కిడ్స్ వేర్ లో కూడా ఉంటుంది.
ఓకే,
అది కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
షూర్ అండి. Thank you so much.